అంతరిక్ష యాత్ర చేపట్టే వ్యోమగాముల జీతభత్యాల గురించి తెలిసినప్పటికీ సుదీర్ఘకాలం ఐఎస్ఎస్లో ఉండిపోయినందుకు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లకు నాసా ఏమైనా అదనంగా చెల్లిస్తుందా అనే అంశంపై ఆసక్తిగా మారింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఎనిమిది రోజుల పర్యటనకు వెళ్లిన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు సుమారు తొమ్మిది నెలలు అక్కడే గడపాల్సి వచ్చింది. చివరకు స్పేస్ ఎక్స్ డ్రాగన్ అక్కడకు వెళ్లడం, ఐఎస్ఎస్తో విజయవంతంగా అనుసంధానం కావడంతో ఆ ఇద్దరు భూమి మీదకు వచ్చేందుకు మార్గం సుగమమైంది. అయితే వ్యోమగాముల జీతభత్యాల గురించి కొంత సమాచారం తెలిసినప్పటికీ సుదీర్ఘకాలం అంతరిక్షంలోనే ఉండిపోయినందుకు నాసా వీరికి ఏమైనా అదనంగా చెల్లిస్తుందా అనే అంశం ఆసక్తికరంగా మారింది. అంతరిక్షంలో నిర్దేశిత సమయం కన్నా ఎక్కువ కాలం పనిచేసిన ఈ వ్యోమగాములకు అదనంగా ఎలాంటి చెల్లింపులు ఉండవని నాసా విశ్రాంత వ్యోమగామి క్యాడీ కోల్మన్ పేర్కొన్నారు. ఫెడరల్ ఉద్యోగులు అయినందువల్ల అంతరిక్షంలో వారు పనిచేసిన కాలాన్ని భూమి మీద సాధారణ పర్యటన చేసినట్లుగానే పరిగణిస్తారని చెప్పారు. ఇక సాధారణంగా వచ్చే జీతంతో పాటు ఐఎస్ఎస్లో ఆహారం, బస ఖర్చులను నాసా భరిస్తుందన్నారు. ఇటువంటి అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నప్పుడు మాత్రం అదనంగా రోజుకు నాలుగు డాలర్లు మాత్రమే వచ్చే అవకాశం ఉందన్నారు. రెండు వేల పది నుండి పదకొండులో మిషన్లో భాగంగా నూట యాభై తొమ్మిది రోజుల పాటు ఐఎస్ఎస్లో ఉన్నానని, అందుకు మొత్తంగా ఆరు వందల ముప్పై ఆరు డాలర్లు మాత్రమే అదనంగా చెల్లించారన్నారు. ఈ లెక్కన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లకు తొమ్మిది నెలలకు గాను దాదాపు పదకొండు వందల డాలర్లు మాత్రమే అదనంగా పొందే అవకాశం ఉందని తెలుస్తుంది. నాసా ఉద్యోగులు అమెరికా ప్రభుత్వ ఉద్యోగులు పొందే జీత భత్యాలే పొందుతారు. వ్యోమగాములకు జనరల్ షెడ్యూల్ జిఎస్ థర్టీన్ నుంచి జిఎస్ ఫిఫ్టీన్ కింద చెల్లింపులుంటాయి. సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు అత్యధిక grade G S fifteen grade pay జీతం అందుకుంటున్నారు. ఇదిలా ఉంటే గతేడాది జూన్ ఐదున ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఐఎస్ఎస్ కు చేరుకున్నారు. అయితే స్టార్ లైనర్లో సమస్యలు తలెత్తడంతో వారిద్దరూ లేకుండానే అది భూమిపైకి చేరింది. దీంతో వారిని తీసుకువచ్చేందుకు ప్రయత్నించినప్పటికీ పలు అవాంతరాలు ఎదురయ్యాయి. చివరకు దాదాపు తొమ్మిది నెలల తర్వాత సునీత, విల్మోర్లు భూమిపైకి తిరిగి రానున్నారు.